హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Prathu Pravs Vlogs.
ఈ వీడియో వచ్చేసి తిరుపతి డే టూ వ్లాగ్. ఒకవేళ మీరు డే వన్ వ్లాగ్ చూడకుంటే వెళ్ళి చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
వీడియో తీస్తున్నా, దించుతలే. నన్ను దించరా అంట మా మమ్మీ.
ఇది వచ్చేసి తిరుపతి డే టూ వ్లాగ్. ఇప్పుడు ప్రజెంట్ మేమందరం టిఫిన్స్ చేసి రెడీ అయిపోయాము. తిరుపతిలో నియర్ బై టెంపుల్స్ ఉంటాయి కదా, ఇంకా విజిట్ చేద్దామనేసి వెళ్తున్నాము.
గుండు గుండు క్యాబ్ the.
ఇంకా మేము డే వన్ ఉన్న రూమ్ వచ్చేసి వెకేట్ చేస్తున్నాము.
తాళం వేసి
ప్రజెంట్ ఇప్పుడైతే రూమ్ వెకేట్ చేసాము, ఇంకా కార్ కోసం వెయిట్ చేస్తున్నాము. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా టూ రూమ్స్ తీసుకున్నాము అనేసి. ఇంకా ఇప్పుడు ఇక్కడ రూమ్ దగ్గరకు వచ్చేసి లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి కొండ పైన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మేము ఒక పిక్ తీసుకున్నాము, ఫ్యామిలీ పిక్. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మేము పాప వినాశనంకి వచ్చేసాము. ఈ ప్లేస్లో వచ్చేసి శ్రీ గంగాదేవి అమ్మవారి టెంపుల్ ఉంది. ఇంకా అమ్మవారికి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. అండ్ ఇంకా అక్కడ నుంచి మేము నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయ్యాము. అండ్ ఇప్పుడు మేము నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి శ్రీ అంజనాదేవి అండ్ శ్రీ బాలాంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ వాటర్లో అందరూ వన్ రూపీ కాయిన్స్ వేస్తున్నారు, అక్కడ ఫ్లో అవుతున్నాయి వాటర్. చూసారు కదా, ఇదే టెంపుల్. ఇక్కడికి వచ్చేసాము మేము. అండ్ ఇక్కడ చిన్న వాటర్ ఫాల్లా ఉంది, రాగా పెడతాను వీడియో చూడండి.
పండు.
అండ్ ఇక్కడ దేవుడికి దర్శనం చేసుకొని ఇంకా మేము వేరే ప్లేస్కి స్టార్ట్ అయిపోయాం. అండ్ నెక్స్ట్ మేము ఇప్పుడు వచ్చేసి వేణుగోపాల స్వామి టెంపుల్కి వచ్చాము. ఇంకా దర్శనం చేసుకొని కొంతసేపు ఇక అక్కడ కూర్చున్నాము. ఇది వచ్చేసి ఎగ్జిట్ వే. మేము వచ్చేసి ఫస్ట్ చూడంగానే వెంకటేశ్వర స్వామి అనుకున్నాము, కానీ చేతిలో ఫ్లూట్ చూసి కృష్ణుడు రూపంలో ఉన్నాడు. అండ్ ఇక్కడ బయట వచ్చేసి హనుమాన్ ఉన్నాడు. అండ్ ఇంకా ఆపోజిట్లో కూడా ఒక హనుమాన్ టెంపుల్ ఉంది. ఇంకా మేము ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ ఇంకొక ప్లేస్కి స్టార్ట్ అయిపోయాం.
మా మమ్మీ అయితే మస్తు స్లిమ్, నాకన్నా స్లిమ్. అందరు కమెంట్సే కమెంట్స్. మమ్మీకి అయితే కాంప్లిమెంట్స్ మస్తు ఇస్తున్నారు.
అండ్ ఇప్పుడు మేము వేణుగోపాల స్వామి టెంపుల్ నుంచి శ్రీవారి పాదాలకు వెళ్తున్నాము.
కాంప్లిమెంట్స్.
ఆ రూట్లో ఈ వ్యూ చాలా బాగుంది, చాలా బాగుంది అనేసరికి ఇంకా డ్రైవర్ అంకుల్ అన్నాడు ఫొటోస్ తీసుకుంటారా అనేసి అడిగేసరికి ఇంకా తీసుకుంటామని చెప్పాము. ఇంకా కార్ సైడ్కి తీసుకొని ఇంకా మేమైతే అందరం సింగిల్ పిక్స్ ఫుల్ తీసుకున్నాము. చాలా బాగుంది వ్యూ అయితే. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే మేము శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చేసాము. ఇవి వచ్చేసి శ్రీవారి పాదాలు. పాదాలు ఆపోజిట్లోనే ఒక వ్యూ కనిపిస్తుంది కదా మనకి. ఇక్కడ నుంచి తిరుపతి గోపురం కనిపిస్తుంది. క్యాప్చర్ చేశాను చూడండి. నెక్స్ట్ ఇక్కడ స్టెప్స్ దగ్గర అందరు దీపాలు పెడుతున్నారు. అండ్ ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి, వ్యూ బాగుంది అనేసి ఇంకా ఫోటోషూట్ స్టార్ట్ చేసాము.
ఈ స్టిల్లి నేను తీస్తలే, నేను వీడియో తీస్తున్నా. I'm a videographer.
మాకు అన్ని ఫొటోస్ తీసింది మా మామ, ఫోటోగ్రాఫర్ అయిపోయిండు. అండ్ ఇక్కడ అందరం మంచి మంచి పిక్స్ తీసుకున్నాము. ఇంకా లాస్ట్కి ఒకటి ఫ్యామిలీ పిక్ మంచిగా తీసుకొని సెల్ఫీ, ఇంకా మేము నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయిపోయాం. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే శిలా తోరణంకి వచ్చేసాము. ఇక్కడ కూడా ఒకటి మంచి ఫ్యామిలీ పిక్ తీసుకున్నాము. తీసుకొని ఇంకా చక్ర తీర్థంకి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అన్నీ కొన్ని బర్డ్స్ ఉన్నాయి, ఇంకా వాటికి కూడా కొన్ని వీడియోస్ క్యాప్చర్ చేశాను చూడండి.
చక్రతీర్థం.
చూసారు కదా, ఇంకా చక్రతీర్థం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే శివుడి టెంపుల్ ఉంటుంది. ఇంకా మేము ఎలాగో శివరాత్రి నెక్స్ట్ డే వచ్చాము కదా, ఇంకా మమ్మీ అన్నది త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఉంటుంది కదా, అది వెలిగిస్తాము అనేసి తీసుకుంది. ఇంకా నేను ఎలాగో ఫాస్టింగ్ ఉండే ఇంకా వెలిగించమని చెప్పింది. ఇంకా వెళ్తున్నాము. ఇక వెళ్ళే దారిలో మామ చూపిస్తున్నాడు అక్కడ ఈ కొండలో నాకు ఒక పిక్ తీయాలి, అండ్ ఇంకా ముందు కూడా ఒకటి పిక్ స్పాట్ ఉంటుంది కొండది, నాకు అక్కడ కూడా పిక్ తీయాలి అనేసి చెప్తున్నాడు. అండ్ ఇక్కడ three hundred and sixty five ఒత్తులు వెలిగించి ఇంకా శివుడికి దర్శనం చేసుకొని, అక్కడ యాక్చువల్లీ ఫోటో తీయనీయట్లేదు, అయినా నేను మెల్లగా క్యాప్చర్ చేశాను. ఇంకా దర్శనం చేసుకొని మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. అండ్ మా అమ్మ ఫోటో స్పాట్ చెప్పాడని చెప్పాను కదా, ఇంకా ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నాడు. ఇంకా తీసుకొని ఇంకా మేము రెస్టారెంట్కి వెళ్ళాము లంచ్ చేయడానికి. ఇక్కడైతే ఫుడ్ బాగుంది. మేమైతే veg pulao, veg biryani order చేసాము. మమ్మీ మామ వచ్చేసి South Indian veg thali order చేసుకున్నారు. ఇంకా ఫుడ్ తినేసాము. ఇక్కడైతే అంబియన్స్ చాలా బాగుంది. ఇక్కడైతే నేను ప్రీవియస్ డే ఫాస్టింగ్ ఉండే కదా, ఇప్పుడైతే మంచిగా నేను ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ పరమన్నం బాగుంది అనేసి నేను మళ్ళీ ఆర్డర్ చేసుకొని తిన్నాను.
తీసినారా?
అండ్ ఇక్కడ బయట వచ్చేసి ఎంట్రన్స్ దగ్గర ఇలా బోర్డ్ పెట్టారు మెన్యూది. అండ్ ఇక్కడ బయట కూడా అన్నీ మొత్తం అంబియన్స్ అంతా చాలా బాగుంది. అండ్ కాఫీకి టీకి సపరేట్గా అక్కడ కేఫ్ ఉంది.
ఈ రెస్టారెంట్ వచ్చేసి సెల్లార్ టైప్ ఉంటుంది, అంటే కిందికి ఉంటుంది. అండ్ రెస్టారెంట్ నేమ్ వచ్చేసి Annamayya Bhavan fine and restaurant. Food అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ నుంచి మేమైతే రూమ్కి స్టార్ట్ అయిపోయాము తిరుపతికి కింద తీసుకుందామని. అండ్ ఇవి వచ్చేసి ఫ్రీ బస్సెస్ అంట. మనం సరౌండింగ్స్లో సైట్ సీయింగ్కి అయితే ఈ బస్సెస్లో వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మేము రూమ్కి వచ్చేసాము. ఈవినింగ్ సెవెన్ అలా అయ్యింది. ఇంకా మేము రూమ్కి వచ్చేసరికి ఇదైతే చాలా బాగుంది, కన్వీనియంట్గా. మేము ముందు తీసుకున్న రూమ్ కన్నా ఈ రూమ్ చాలా బాగుంది. అండ్ మనకి హాల్లో వచ్చేసి ఒక బెడ్ ఇచ్చారు. అండ్ కిచెన్ కూడా ఉంది, మనం యూజ్ చేసుకోవచ్చు. బట్ మేమైతే ఏం యూజ్ చేయలేదు. కిచెన్ అండ్ టూ బెడ్రూమ్స్ చాలా బాగుంది స్పేషియస్గా. అండ్ ఇప్పుడు నేను వచ్చేసి హైదరాబాద్ వెళ్తున్నాను. యాక్చువల్లీ నాకు రేపు వైవా ఎగ్జామ్ ఉంది. సో నాకు నైట్ టెన్ ఫిఫ్టీన్కి బస్ ఉంది. ఇప్పుడైతే నేను నేను మామ తమ్ముడు ఇక్కడ డిన్నర్ చేస్తున్నాము. ఇంకా డిన్నర్ చేసి స్టార్ట్ అయిపోవాలి. ఇంకా డ్రైవర్ అంకుల్కి తెలిసిన ఆటో అతను ఉంటే ఇంకా బస్ స్టాప్లో డ్రాప్ చేయడానికి ఇంకా ఆటో మాట్లాడుకున్నాము. ఇంకా ఇప్పుడు నేను బస్ స్టాప్కి వెళ్తున్నాను.
Bye
అసలు యాక్చువల్గా చెప్పాలంటే నాకు అసలు వెళ్ళాలనే లేదు, but compulsory exam viva attend అవ్వాలి కదా, ఇంకా వెళ్ళక తప్పట్లే.
bye
నేను ఇలా అలోన్ అంత ట్రావెల్ చేయడం అంటే హై తిరుపతి టు హైదరాబాద్. యాక్చువల్లీ నేను ఎక్కడికి వెళ్ళాను, ఫస్ట్ time నేను ఇంత లాంగ్ జర్నీ ట్రావెల్ చేయడము.
bye
ఇదే బస్ మార్నింగ్ స్టార్ బుక్ చేసుకున్నాను.
bye bye చెప్ బాయ్ బాయ్ వంశాన.
ఫస్ట్ టైం నేను ఇలా అలోన్గా ట్రావెల్ చేయడము. ఇంకా బస్ జర్నీ ముందే నాకు బస్ పడదు, కానీ ఒక సైడ్ ఎక్సైట్మెంట్గా ఉంది, కానీ ఒక సైడ్ ఏమో కొంచెం డిసప్పాయింట్గా ఉంది. యాక్చువల్లీ అరుణాచలం ప్లాన్ ఉంది, నేను మిస్ అయిపోతున్నా దర్శనం అనేసి కొంచెం ఫీల్ అవుతున్నాను. ఇంకా బస్ స్టార్ట్ అవుతుంది అనేసి ఇంకా మమ్మీకి చెప్తాము అనేసి ఇంకా మా చెల్లికి కాల్ చేశాను. కాల్ చేసేసరికి మా చెల్లి చెప్తుంది, మమ్మీ ఫుల్ ఏడుస్తుంది, నువ్వు ఒక్కదాన్ని పోతున్నావు అనేసి అనేసి అంటే నేను షాక్ అయినా, ఎందుకు ఏడుస్తుంది అనేసి. యాక్చువల్లీ నేను ఒక్కదాన్ని ఎప్పుడు ఇంత ట్రావెల్ చేయలేను, లాంగ్ జర్నీస్. సో ఇంకా మమ్మీకి ఫోన్ ఇవ్వు అని అంటే ఇచ్చింది. ఇంకా ఫుల్ ఏడ్చింది మమ్మీ, నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది. అంటే ఎప్పుడు నేను అలోన్ వెళ్ళలేను అనేసి ఏడుస్తుంది. ఇంకా ప్లస్ దాంట్లో అరుణాచలం మిస్ అవుతున్నా, అరుణాచలం ఇంత లాంగ్ వచ్చి ఇంత దూరం వచ్చి అరుణాచలం దర్శనం చేసుకుంటలేను అనేసి, ఇంకా ఫ్యామిలీ అందరు వెళ్తున్నారు కదా, ఇంకా నేను ఒక్కదాన్ని మిస్ అవుతున్నా అనేది ఇంకా మమ్మీ ఫీలింగ్. ఇంకా సో అట్లా అనేసి ఇక ఫుల్ ఏడ్చింది, నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది.
ఇప్పుడు కూడా వీడియో చూస్తూ వీడియో చూస్తూ ఎడిటింగ్ చేస్తున్న వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఇంకా నవ్వు వస్తుంది. కానీ ఉంటుంది బాండ్, మదర్ బాండ్ ఇంకా ఉంటుంది కదా. ఇంకా మమ్మీ అడుగుతుంది బస్ ఎక్కినావా అనేసి అని అడిగితే ఆ ఎక్కినా అనేసి ఇంకా బస్ అంతా చూపిస్తున్నా, ఇట్లా స్లీపర్ అనేసి అట్లా చెప్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా స్లీపర్లో ట్రావెల్ చేయడము. ఇంకా మమ్మీ చెప్తుంది ఇంకా జాగ్రత్త, వెళ్ళినాక కాల్ చేయి మార్నింగ్ రీచ్ అయినాక అనేసి. ఇంకా కొంతసేపు మా చెల్లితో మాట్లాడి ఇంకా బాయ్ అని చెప్పేసి ఫోన్ పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది అనుకుంటా టైమ్. ఇంకా లొకేషన్ చెక్ చేశాను, ఫిఫ్టీ టూ మినిట్స్ చూపిస్తుంది నేను రీచ్ అయ్యే స్టాప్కి. ఇంకా నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కాలేజ్కి రెడీ అయ్యి వెళ్ళిపోయాను వైవా. అండ్ ఇక్కడ నేనైతే కాలేజ్కి వచ్చేసాను. ఇంకొక వన్ అవర్లో నాకు వైవా ఉంటుంది. ఇంకా వైవా కంప్లీట్ అయిపోయినాక ఇంకా డిసైడ్ అవ్వాలి రిటర్న్ వెళ్తానా లేదా అని. తిను వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్. ఇంకా మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ అయితే ఇంకా మనం ఫేస్ రివీల్ చేద్దాము. ఇతను వచ్చేసి గణేష్, మా friend, upcoming advocate అనమాట.
Hi guys, like, share, comment, subscribe to my friend channel.
ఇంకా నాకు ఛానల్కి సపోర్ట్ చేద్దామనేసి ఇంకా సబ్స్క్రిప్షన్కి చెప్తున్నాడు.
అది మీ లాస్ట్ మిస్ అయింది. Hi,
Like, share, comment, subscribe.
like, share, comment, subscribe to.
Tirupati day two vlog వచ్చేసి ఇంతే. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.